లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
ఏ పోరైనా ఉండొచ్చు కానీ సవతి పోరు వామ్ము అంటారు. అయితే దీనికి భిన్నంగా ఒక మొగుడు ఇద్దరికి సొంతమని పంతం పట్టు కూర్చున్నారు. అంతేకాదు కూడబలుక్కొని ఒక్కడితోనే ఆరు ముళ్ళు వేయించుకుని పద్నాలుగు అడుగులు నడిచారు. అడవుల జిల్లాలో రెండు తోకల పిట్ట కహాని ఏంటో మీరే చూడండి.
ఒక్కరు దొరకడమే కష్టమై దేవులాడుకుంటున్న రోజులివి. అలాగే ఒక్క భార్యతోనే వేగలేక వేగిపోతున్నారు ఎంతోమంది. అలాంటిది లవ్వుతో దువ్వి ఇద్దరిని ఒకేసారి పెళ్లాడేశాడో దసరా బుల్లోడు. అలాగని అతడేమి షేక్ హబీబుల్లా ఖాన్ కాదు, స్వచ్ఛమైన తెలుగువాడు. ఊరు కొమురంభీం జిల్లా గుమ్నూర్. పేరు సూర్యదేవ్ లాల్. వృత్తి వ్యవసాయం. నాగలి గట్టిగా దించి దిట్టంగా దున్ని దండిగా దిగుబడి రాబట్టడంలో సిద్ధహస్తుడు. అంతేకాదండోయ్, మనోడు మన్మధుడికి వేలు కాలు విడిచిన చుట్టం కాకపోయినా బుద్ధులు మాత్రం ఎక్కడ్నుంచో వచ్చేసినట్లున్నాయి. అందుకే సందులో సుందరాంగికి, పొలిమేరలో పంకజాక్షికి ఒకరికి తెలియకుండా మరొకరికి మనసు అర్పించేశాడు. కొన్నాళ్లు ప్రేమ వ్యవహారం సాగింది. తర్వాత వివాహబంధంతో దానికి శుభం కార్డు వేద్దామనుకున్నాడు. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఉంటే తప్పు, కానీ ఇద్దరూ భార్యలే అయితే ప్రాబ్లం ఏముంటుందని ఆలోచించాడు. విషయాన్ని ప్రియురాళ్ళిద్దరికీ చెప్పాడు. అప్పటికే గాఢమైన పీకల్లోతు ప్రేమలో సూర్యదేవతో మునిగిపోయిన ఇద్దరు అతివలు తమకేమీ అభ్యంతరం లేదని పైట చెంగు ఊపుతూ పర్మిషన్ ఇచ్చారు. ఇంకేముంది, పంచాయతీ పెద్దల ముందుకు వెళ్ళింది. అంగరంగ వైభవంగా వారిద్దరితో సూర్యదేవుకు పెళ్ళయింది.
ఈ ఇరువురిని వివాహం చేసుకుని నా తల్లిదండ్రులతో పాటు జీవితాంతము బాగా చూసుకుంటున్నాను. ఒకవేళ భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరిగినా పూర్తి బాధ్యత నాదే. నాకు ఉన్న ఆస్తి మూడు ఎకరాలు యాభై గుంటలు భూమిలో ఇరువురికి ఎకరము చొప్పున మా గ్రామం గున్నూర్కే పంచు పెద్దల సమక్షంలో నా మనస్ఫూర్తిగా లిఖితపూర్వకంగా రాసిస్తున్నాను. ఇది నిజం.
ఇలా ఇతగాడు ఆరు ముళ్ళు వేసి పద్నాలుగు అడుగులు నడవగా వచ్చినవారు ఆశీర్వదించి కడుపు నిండా తిని కిళ్ళీలు నములుతూ బ్రేవ్ అని తేంచుకుంటూ ఈ విచిత్ర వివాహాన్ని ముచ్చటించుకుంటూ ఇంటిదారి పట్టారు. ఇదండి విషయం. కొసమెరుపేంటంటే ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా పెద్దలు బాండ్ పేపర్ కూడా రాయించుకున్నారట.